మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామములో కూడి వచ్చిన మీ అందరికీ మరణాత. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననిను. మనం చదివిన వాక్య భాగాన్ని మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఐదవ మాట మనకి కనబడుచు ఉన్నది. ఆయన ఆ మాటను మాట్లాడక మునుపు అక్కడ మనం చూస్తే సమస్తము సమాప్తమైనదని ఎరిగి, అంటే సమస్తము ముగించబడినదే అని ఎరిగి లేఖనము నెరవేరడానికై, లేఖనము నెరవేరబడడానికై ఆయన దప్పిగొనుచున్నాను నేను అనే మాట మనకి కనబడుచు ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారికి సమస్తము తెలుసు. ఆయనకి ఏం జరగబోతుందో తెలుసు. ఆయన సమస్తము ఎరిగిన దేవుడు. అదే యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వచనం చూస్తే యేసు తనకి సంభవింపబోవువన్నీయు బోవునవన్నీయు ఎరిగిన వాడై, ఆయనకి ఏమి సంభవించబోతూ ఉన్నదో ఆయనకి సమస్తమును ఎరిగిన దేవుడు. ఆయన్ని ఎలా హింసిస్తారో, ఎలా ఆయన గూర్చి మాట్లాడుకుంటారో, ఎలా ఆయన్ని హేళన చేస్తారో, ఎలా ఆయన్ని తిడతారో, ఎలా ఆయన్ని హింసిస్తారో, ఎలా ఆయన్ని సిలువ మీద ఆయనకి ఆయన్ని నరకయాతనకు గురి చేస్తారో, ఇవన్నీ కూడా యేసు ప్రభువారు ఎరిగిన వారే. అయినను ఆ హింసను భరించడానికి, అయినను వాటన్నిటినీ ఆయన భరించడానికి సిద్ధపడ్డారు. నీకోసం, నా కోసమే. ఆయన సమస్తము ఎరిగిన వాడే, కానీ ఆయన వెనక్కి వెళ్ళిపోలేదు. ఎందుకనంటే నిన్ను నన్ను పాపము నుండి ఆయన్ని రక్షించాలి కాబట్టి, పాపం నుండి మనల్ని విడుదల చేయాలి కాబట్టి, ఆయన అమూల్యమైన రక్తములో మనల్ని కడగాలి కాబట్టి యేసు సమస్తము ఎరిగిన వాడు. కానీ దాని నుంచి, ఆ శిలువ మరణము నుండి, ఆ ఘోరమైన మరణము నుండి, ఎంతో బాధాకరమైన మరణము నుండి ఆయన తప్పించుకోవడానికి ఆయన సిద్ధపడలేదు. ఎందుకనంటే ఆయన నిన్ను నన్ను ప్రేమించే దేవుడు. అలాగుననే మనందరినీ పాపము నుండి విముక్తి చేయాలనే ఆశ కలిగిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక తర్వాత చూస్తే లేఖనము నెరవేరునట్లు అనే మాట కనపడుతుంది. లేఖనము నెరవేరునట్లు మనం కీర్తనల గ్రంథము ఇరవై రెండవ కీర్తన పదిహేనవ వచనం మనం చూస్తే, నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు అనే మాట కీర్తనల గ్రంథంలో మనకు కనపడుతుంది. అదే కీర్తనల గ్రంథంలో అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తే, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఇది ఈ లేఖనము నెరవేరడానికై, ఈ లేఖనములు నెరవేరడానికై యేసుక్రీస్తు ప్రభువారు దప్పిగొనుచున్నాను అనే మాట మాట్లాడినట్లుగా మనకు కనపడుతోంది. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం చూస్తే, యేసు ప్రభువారు తన పన్నెండు మంది శిష్యులను పిలిచి ఆ వారితో యేసు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, పద్దెనిమిది ముప్పై ఒకటో వచనంలో లూకా సువార్తలో ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుని గూర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలనియు నెరవేర్చబడును అని యేసు ప్రభువారు శిష్యులతో మాట్లాడుతున్న మాట. అంటే ప్రవక్తలు వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును, లేఖమును లేఖనములో వ్రాయబడిన ప్రతి మాట కూడా నెరవేర్చబడును అనే మాట శిష్యులైన వారితో యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు, వారికి తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన సమస్తమును ఎరిగి లేఖనము నెరవేరడానికై, లేఖనమును నెరవేర్చడానికై ఆయన దప్పిగొనుచున్నాను అనే మాట పలికెను. ఏంటి ఆ సమస్తము ఎరిగి అక్కడికి మనం ముందు చూస్తే తర్వాత సమస్తము అప్పటికి సమాప్తమైనదని. ఆయన ఏం సమాప్తం చేశారు? ఆయన పని ఏమిటి? ఆయన పని ఏమిటి? ఆయన వచ్చిన పని సమాప్తమైపోయింది. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఆయనే ఈ మాటలు పలికారు. ఆయన ఈ మాటలు చెప్పారు. ఏంటంటే, యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని ఆయన మాట్లాడుతూ, యేసు ప్రభు వారు శిష్యులైన వారు ఆయన దగ్గరకు వచ్చి భోజనం చేయండి అని ఆయన్ని అడిగినప్పుడు ఆయన ఈ మాటలు వారితో మాట్లాడుతున్న ఏమనంటే, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు, ఆయన చిత్తాన్ని నెరవేర్చడమే నాకు పని, ఆయన పని తుదముట్టించుటయు, అంటే ఆయన పని సమాప్తము చేయుటయే, ఆయన పని పూర్తి చేయుటయే, ఆయన చిత్తానుసారంగా నేను పని చేయుటయే నాకు ఆహారమై ఉన్నది, నాకు ఆహారమై ఉన్నది అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మనం చూస్తే యేసు ప్రభువారు ఏ పనిని సమాప్తం చేశారు, ఏ పనిని ఆయన పూర్తి చేశారు, ఏ పనిని ఆయన తుదముట్టించారు అని మనం జాగ్రత్తగా గమనిస్తే ఆయన పంపిన వాని చిత్తము నెరవేర్చారు. ఏంటి ఆయన పంపిన వాని చిత్తము అనంటే, మానవాళి రక్షణార్థం కొరకు ఆయన సిలువలో మరణించాలి, సిలువలో ఆయన రక్తం కార్చాలి, ఆ రక్తంలో సమస్త మానవాళి కడగబడి పాపం నుండి విడుదల కావాలి, పాపం నుండి వారు విడుదల పొందాలి అనేది ఆయనను పంపిన వారి చిత్తము. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో చూస్తే, నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేను గాని నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని అనే మాట యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఇష్టం నెరవేర్చుకోవడానికి రాలేదు, ఆయన ఆయన ఇష్టం నెరవేర్చుకోవడానికి రాలేదు, కానీ ఆయన పంపిన వాని చిత్తము నెరవేర్చడానికి ఆయన పరలోకం నుండి భూలోకానికి దిగొచ్చారు. ఇప్పుడు ఆయన పరలోకాన్ని నుండి భూలోకానికి దిగి వచ్చిన పని, సిలువలో ఆయన చేయాల్సిన పని, సమస్త మానవాళి కొరకు పాప పరిహారార్థమై ఆయన చేయాల్సిన పని సమాప్తమైనది అని ఆయన ఎరిగి ఆయన సమాప్తము చేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. యోహాను సువార్త యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే, వారు మేము దేవుని క్రియలకు క్రియలు జరిగించుటకు ఏమి చేయవలనని ఆయనను అడగక, యేసు ప్రభు అన్న ప్రశ్న అడుగుతున్నారు, మేము దేవుని క్రియలు చేయడానికి మేమేం చేయాలి అనే ప్రశ్న. యేసు ప్రభు వారేమో ఆయన ఏ పని చేయడానికి వచ్చారంటే పరలోకంలో ఉన్న, అంటే ఆయన పంపిన వారిని చిత్తానుసారముగా పని చేయడానికి, ఆ పనిని సమాప్తం చేయడానికి ఆయన ఈ భూలోకానికి వచ్చారని ఆయన శిష్యులైన వారితో మాట్లాడినట్లుగా, అలాగే యోహాను సువార్తలో ఆయన మాట్లాడినట్లుగా మనకి మనం చదువుకున్నాం, మనం చూసిన వారుగా ఉన్నాం. ఇప్పుడు ఆయన ఈ పని చేయడానికి వచ్చారు అంటే సిలువ మీద ఆయన రక్తాన్ని చిందించడానికి, సిలువ మీద ఆయన మన కొరకు ప్రాణాలను అర్పించడానికి ఆయన ఈ భూలోకానికి వస్తే, ఇప్పుడు మనము చేయాల్సిన పని ఏంటి, మేమేం చేయాలి, మేమేం చేయాలి అని అక్కడ ప్రశ్న కనబడి, మేము దేవుని క్రియ, మీరు దేవుని క్రియ జరిగించారు అంటే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని క్రియ అంటే దేవుడు చెప్పిన పని అంటే సిలువ మరణం పొందాలి. ఆ పనిని జరిగించడానికి యేసు ప్రభు వారే స్వయంగా ఈ భూమి మీదకి దిగి వచ్చారు. ఆయన పని సమాప్తమైంది. ఇప్పుడు మనమేం చేయాలి? ఇప్పుడు మనం చేయాల్సిన క్రియలేంటి? మనము చేయాల్సిన పనులేంటి అని మనం ఆయన్ని అడిగినప్పుడు ఆయన చెప్తా ఉన్నారు చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను. ఇప్పుడు మనం చేయాల్సిన పని, మనం చేయాల్సిన క్రియ మనము సమాప్తం చేయ యేసు ప్రభు వారు ఆయన చేయాల్సిన క్రియ, ఆయన చేయాల్సిన పని ఆయన సమాప్తం చేసి ఆయన వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం సమాప్తం చేయవలసినది ఏమిటి? మనం నెరవే అంటే మనం పూర్తి చేయాల్సింది ఏమిటి? మనం నెరవేర్చాల్సింది ఏమిటి అని అంటే ఆయన మాటల్లోనే మనం చూస్తే, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే. ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం అంటే విశ్వాసము కలిగి ఉండుటయే దేవుని క్రియ, దేవుని క్రియ. కాబట్టి ఇప్పుడు ఆయన సిలువలో మనందరి కొరకు మరణించి ఆయన పనిని సమాప్తం చేశారు. ఇప్పుడు మనం విశ్వాసం కలిగి ఉండి మన జీవిత పర్యంతము మన విశ్వాసము కలిగి ఉండి మన పనిని మనం సమాప్తం చేయవలసిన వారంగా ఉన్నాం. మనం చూస్తే యేసు ప్రభువారు ఒక సందర్భంలో యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో చూస్తే, సమరయ స్త్రీ ఒకటే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసునకు దాహమును కిమ్మని ఆమెను అడిగెను. అక్కడ చూస్తే సమరయ స్త్రీ, ఒక స్త్రీ అక్కడ బావి దగ్గర కనబడతా ఉన్నారు. అక్కడ యేసు ప్రభు వారు ఉన్నారు. శిష్యులైన వారు ఆహారం తీసుకురావడానికి వారు వెళ్ళారు. ఆ యేసు ప్రభు వారు ఆ స్త్రీని చూచి ఆ స్త్రీని నాకు దాహమునకు నీళ్లు ఇమ్మని అడిగారు. ఆయన మాట్లాడిన ఐదో మాట ఏంటంటే, నేను దప్పికొనుచున్నాను. నేను ఆయనకి దాహం వేసి దాహమునకు నీళ్లు సిలువ మీద నుండి అక్కడ ఉన్నవారిని ఆయన ఎలా అయితే అడిగారో, అలాగే ఒక సందర్భంలో ఆయన సేవ మూడున్నర సంవత్సరాల్లో ఆయన సేవ చేస్తున్న సమయంలో ఒక సమరయ స్త్రీని ఆయన దాహమునకు నీళ్లు ఇమ్మని ఆ స్త్రీని ఆ ఆ యేసు ప్రభు వారు అడిగినట్లుగా మనం చూసాం. అప్పుడు ఆ స్త్రీ ఆయనతో మాట్లాడుతుంది, మేమిచ్చే నీళ్లు మీరు త్రాగుతారా, మీరు మాతో ఆ కలిసి ఉండరు కదా అని ఆమె మాట్లాడినట్లుగా తర్వాత వచనాల్లో మనకు కనబడ. అప్పుడు ఆయన అంటారు, నేను ఇచ్చే నీళ్లు త్రాగితే మీరు ఎప్పటికీ దాహము కొనరు అని ఆ స్త్రీతో మాట్లాడినప్పుడు యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో మనం చూస్తే ఆ స్త్రీ ఆయన చూచి, అయ్యా నేను దప్పిగొనకుండునట్లును చేదుకొనుట కెంత దూరము రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగగా, ఆమె చూడండి, యేసు ప్రభు ఆమెతో మాట్లాడేమని చెప్తానంటే, నేనిచ్చే నీళ్లు త్రాగేవారు ఎన్నటికి దప్పిగొనరు.
నేనిచ్చే ఆ నీరు త్రాగిన వారు ఎన్నటికి దప్పికొనరు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభువారు ఆమెను దాహమునకు నీళ్ళు అడిగారు. అయితే మరలా ఆమె తిరిగి యేసు ప్రభువారిని నీరు అడుగుతా ఉన్నది. జాగ్రత్తగా గమనించండి, యేసు ప్రభువారు ఆమెను దాహమునకు నీళ్ళు ఇమ్మని అడిగితే అక్కడ జరిగిన విషయం ఏమిటంటే, ఆమె నీళ్ళు ఇవ్వలేదు, కానీ ఆమె మరలా తిరిగి యేసుక్రీస్తు ప్రభువారిని ఆ అక్కడ మన నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో చూస్తే, ఆ స్త్రీ ఆయన చూచి, అయ్యా నేను దప్పిగొనకుండునట్లును చేదుకొనుటకు ఎంత దూరము రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని ఆయనను అడుగగా. కాబట్టి ఇక్కడ మనం చూస్తే జాగ్రత్తగా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి సిలువలో ఆయన అడిగారు ఏమనంటే, నేను నాకు దాహమవుతా ఉన్న దప్పికొనుచున్నానని నేను ఆయన మాట్లాడారు. అప్పుడు అడిగినప్పుడు వారు ద్రాక్షారసములో చేదు చిరకను కలిపి చేదు ద్రాక్షారసమును ఆ ఆయనకి ఇచ్చినట్లుగా, యేసు ప్రభు వారికి ఇచ్చినట్లుగా మనం తర్వాత వచనాల్లో చూస్తే మనకి కనబడుతుంది. ఇక్కడ సమరయ స్త్రీని ఆయన దాహమునకు అడిగినప్పుడు ఆమె దాహమునకు నీళ్ళు ఇవ్వలేదు, కానీ తిరిగి మరలా యేసుక్రీస్తు ప్రభు వారిని ఆమె అడుగుతా ఉన్నది, నాకు నీ ఆయన్ను చూచి, అయ్యా నేను దప్పి కొనుక్కుంటున్నట్లును చేదు కొనుటకు ఎంత దూరం రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని ఆయన్ను అడుగగా అక్కడ ఆయన్ని ఆమె ఆమె ఆయనను అడిగినది. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, అప్పుడు ఆ స్త్రీని, ఆ సమరయ స్త్రీని యేసు ప్రభు వారు ఒక మా నీ భర్తను తీసుకుని రమ్మని అంటారు. తర్వాత వచనాల్లో మనం చదువుకుంటే అక్కడ విషయాలన్నీ మనం గమనిస్తే మనకు అక్కడ కనబడుతుంది. నీ భర్తను తీసుకుని రమ్మని చెప్పినప్పుడు నాకు భర్త లేరంటే నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు కదా, నువ్వు చెప్పింది నిజమే, నీకు ఇప్పుడైతే నువ్వు ఇప్పుడు నీకు ఇప్పుడైతే భర్త లేరు కానీ నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు కదా అనే విషయం ఆ స్త్రీ గురించి ఆయన చెప్తా ఉంటే చెప్తా ఉంటే ఆమె ఆశ్చర్యపడి ఈ విషయాలన్నీ ఆయనకి ఎలా తెలిసాయని ఆమె చాలా ఆశ్చర్యపడి ఆయన్ను చూస్తూ ఉంటే అప్పుడు అప్పుడు ఆమె ఆయనతో మాట నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆమె ఆయనతో మాట మాట్లాడుతూ ఏమన్నా, ఆ స్త్రీ ఆయన ఆయనతో క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తము తెలియచేయునని చెప్పగా. చూడండి, ఆమె క్రీస్తు అంటే మెస్సయ్య గురించి ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని? ఆ స్త్రీ ఆయనతో, యేసు ప్రభు వారితో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని మాకు తెలుసు, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తము తెలియజేయబడును. ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తాన్ని ఆయన తెలియచేస్తారు. ఆయన మాకు సమస్తాన్ని అంటే మేము సమస్తముని ఎరిగి ఉండుటకు మాకు ఏమి తెలియచేయాలో అవన్నీ మాకు ఆయన తెలియచేస్తారు అని చెప్పగా యేసు ప్రభువారు ఆమెతో చెప్తున్నారు ఏమనంటే, నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో తర్వాత వచనంలో చూస్తే, యేసు నీతో యేసు నీతో మాటలాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా తనను గూర్చి తానే చెప్పుకుంటా ఉన్నారు. నువ్వు మెస్సయ్య గురించి, మీరు అందరూ మెస్సయ్య గురించి ఎదురు చూస్తూ ఉన్నారు కదా, ఆయన ఎవరో కాదు నేనే. నాలుగో అధ్యాయం ఇరవై ఆరు మనం చూస్తే, యేసు నీతో మాటలాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మన ఆ సమరయ స్త్రీ దగ్గరికి యేసు ప్రభు వారు వెళ్ళింది. దప్పిక అంటే ఆయన శరీర సంబంధమైన దప్పిక తీర్చుకోవడానికి ఆయన వెళ్ళలేదు. కానీ జాగ్రత్త గమనించండి, శరీర సంబంధమైన దప్పిక తీర్చుకోవడానికి ఆయన వెళ్ళలేదు. ఎందుకు ఆయన వెళ్ళారు? చూడండి, నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే, మీరు వచ్చి మీరు వచ్చి నేను చేసినవన్నీయు నాతో చెప్పినవన్నీయు మనుషుని నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఊరి వారితో చెప్పగా, ఆ స్త్రీ ఆ స్త్రీ వెంటనే తన కుండను పక్కన పడేసి పక్కన పడేసి వెంటనే పరిగెత్తుకుని వెళ్ళింది. పరిగెత్తుకుని ఊరిలోనికి వెళ్ళి, అందరూ రండి, క్రీస్తు మెస్సయ్య మన ఊరికి వచ్చారు, మన గ్రామానికి వచ్చారు, ఆయన బావి దగ్గర ఉన్నారు, మీరందరూ రండి అని ఆమె పరిగెత్తుకుని వెళ్ళి ఆ గ్రామంలోని ఉన్న వారందరినీ ఆమె తీసుకుని వచ్చింది. యేసు ప్రభు వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చింది. యేసు ప్రభు వారిని గూర్చి అనేక మందికి తెలియచేసింది. ఎలా తెలియచేసింది? యేసు ప్రభు వారు స్వయంగా ఆమెకి చెప్పారు. ఏమని? నేనే క్రీస్తుని, నేనే మెస్సయ్యను, నేనే రక్షించడానికి వచ్చిన వారును అని యేసు ప్రభు వారే స్వయంగా ఆయన గూర్చి ఆ స్త్రీకి చెప్పారు. ఆ స్త్రీ ఏం చేసింది? ఆమె దగ్గరే ఆ వార్తను ఉంచుకోలేదు, కానీ ఆ గ్రామంలో ఉన్న వారికి, చుట్టుపక్కల వారికి, స్నేహితులకు, బంధువులకు, ఆ గ్రామంలో ఉన్న వారందరికీ కూడా ఆ విషయమును ఆమె ఎరిగిన దానిని, ఆమె తెలుసుకున్న దానిని, ఆమె వినిన దానిని, ఆమె అనుభవించిన దానిని అన్నిటినీ ఆమె సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు అక్కడ ఆ గ్రామంలో జరిగిన విషయం చూస్తే నలభై నాలుగో యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో చూస్తే, నేను చేసినవన్నీ నాతో చెప్పిన నాతో చెప్పినని నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. దేవునికి మహిమ కలుగును గాక. బలో క్రీస్తు మహారాజుకే. సమరయులు అనేకులు ఆ సమరయ స్త్రీ ఇచ్చిన సాక్ష్యమును బట్టి, ఆ సమరయ స్త్రీ ఇచ్చిన సాక్ష్యమును బట్టి ఆ ఊరిలో అనేక మంది ఆయన యందు విశ్వాసముంచిరి అనే మాట మనకి కనబడుచు ఉన్నది. ఇక్కడ నేను చెప్పాను ఇందాక, ఇప్పుడు దేవుడు చేయాల్సిన పని దేవుడు సమాప్తం చేసేశారు. ఆయన సిలువలో మన కొరకు రక్తం కార్చడానికి పాప పరిహారార్థమై ఈ భూలోకానికి వచ్చారు. ఆయన పనిని ఆయన సమాప్తం చేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు ఏమనంటే, నేను దప్పిగొని ఉన్నాను, దప్పిగొనుచున్నాను అనే మాట. ఇది కేవలము ఆయన శరీర సంబంధమైన దప్పిక కాదు, కానీ ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు ఏమనంటే, నేను దప్పిగొనుచున్నాను. మనందరితో ఆయన మాట్లాడుతూ ఉన్నారు సిలువలో నుండి ఏమనంటే, నేను దప్పిగొనుచున్నాను. ఏంటి ఆ దప్పిగా అనంటే, అనేకులైన వారిని అనేకులైన వారిని రక్షించే దప్పిగా, అనేకులైన వారిని రక్షించే దప్పిగా. ఆ సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు వారు అడిగారు, నాకు దాహానికి నీళ్ళిమ్మంటే ఆమెను ఆమె చేసిన పని ఏంటంటే అనేక మందిని తీసుకుని వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి తీసుకుని వచ్చింది. అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం చూసాం ఇందాక యేసు ప్రభువారిని అడిగారు, మేము దేవుని క్రియలు అంటే మేము ఏం చేయాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచుటయే, నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచుటయే మీరు దేవుని క్రియ చేయుట, మీరు దేవుని పని చేయుట అని దేవుడు మాట్లాడినట్లుగా, యేసు ప్రభు వారు మాట్లాడినట్లుగా, ఇప్పుడు ఆయన దప్పికను మనం తీర్చాలంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దప్పికను మనం తీర్చాలంటే ఒకటి మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అది ఆయన పని చేయుట. ఇప్పుడు ఆయన దప్పికను తీర్చాలి అని అంటే అనేక సమరయ స్త్రీ ఎలా అయితే ఆ బావి యొద్దకు అనేక మందిని తీసుకుని వచ్చారో తీసుకుని వచ్చిందో, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో మనం చూస్తే ఆ ఆ సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి, చూడండి, సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. అనేకులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోండి, నువ్వు దేవుని దాహాన్ని తీరుస్తున్నావా? దేవుడు దప్పికొనుచున్నానని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఆ సమరయ స్త్రీ సాక్ష్యాన్ని బట్టి ఆ సమరయ స్త్రీ సాక్ష్యాన్ని బట్టి అనేక మంది విశ్వాసం, దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఆమె దేవుని దాహాన్ని తీర్చింది. శరీర సంబంధమైన దాహాన్ని తీర్చలేదు, కానీ ఆత్మీయమైన దాహాన్ని ఆమె తీర్చింది. యేసుక్రీస్తు ప్రభువారి సిలువలో నా నేను దప్పికొనుచున్నానని అడిగినప్పుడు వారి చేదు చిరకనిచ్చారు. యేసు ప్రభువారి యొక్క దాహాన్ని వారు తీర్చలేకపోయారు. ఇప్పుడు మనలో మనలో కూడా మనం కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దాహమును, ఆయన దప్పికను తీర్చలేని వారుగా ఉన్నామేమో. మనల్ని మనం సరి చేసుకోవాలి. మన విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, కానీ అనేక మందిని అనేక మందిని దేవుని మందిరానికి, దేవుని యొద్దకు, దేవుని రక్షణలోనికి మనం తోడుకొని వచ్చి దేవుని యందు విశ్వాసులుగా వారిని మనం తయారు చేయవలసిన వారంగా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. బలో క్రీస్తు మహారాజుకే. అది ఈనాడు ఈ వాక్యం వింటున్న మనం ఈనాడు ఈ వాక్యం వింటున్న మనం మనం ఈ ఐదవ మాటలో నుండి మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే, యేసు ప్రభు వారు దప్పిక కలిగి ఉన్నారు. మనము కూడా అదే దప్పిక కలిగి ఉండవలసిన అనేకమైన ఆత్మలను మనం రక్షించే దప్పిక, ఈ దప్పిక కలిగిన వారమై మనందరం కూడా అనేక మందిని దేవుని యొద్దకు తోడుకొని వచ్చే ధన్యత, దేవుని రక్షణలోనికి నడిపించే ధన్యత కూడి వచ్చిన మనందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఇంతవరకు వినిపించిన వాక్య భాగమును బట్టి దేవ మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ వాక్య భాగము మా అందరి హృదయాల్లో ప్రతిఫలింప చేయమని, దేవా వినిపించబడిన వాక్యానుసారంగా మేమందరం నడుచుకొనొచ్చు. దేవా, మీ దాహాన్ని తీర్చడానికై మీరు దప్పుకొనుచున్నారు. మీ దాహాన్ని తీర్చడానికై మేమందరం బలమైన సాధనములుగా వాడబడ్డానికి మేము విశ్వాసంలో నడుచుకొనుచు, విశ్వాసం కలిగి నడుచుకొనుచు అనేక మందిని విశ్వాసంలో నడిపించే ధన్యత మాకును ఈ వాక్యం వినుచున్న వారందరికీ దేవా దయచేయమని, ఈ వాక్యం ఆయన వినుకుల్లో భద్రపరచమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచు ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మెడల అపరాధం చేస్తామని మేము క్షమించున్న ప్రకారం అపరాధం క్షమించుము. మమ్మల్ని శోధనలో తేకాకి నుంచి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనందరికును, ఆయన వెంబడించు వారందరికీ, మనం చేసే పనులకును మన ప్రయాణాలకును దేవుడు మనకు అనుగ్రహించిన సమస్తమునకును తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.